నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన మమతలు వలలైనవిరా, కలసిన మమతలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
అమ్మి, నీ ఆటపాట కానీ నా మాట రవ్వంతనా నాటుకున్నదేమి?
అమ్మా, ఏం మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవులేమ్మ, నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకొని పడుకోమ్మా.
అది కాదమ్మా, ఎన్నో చెబుతూ ఉంటావు, ఏ విషయం అని.
ఏం లేదమ్మా, నేను నీకేం చెప్పలేదు, ఆడుకొని పాడుకో.
ఆడుకోనా? పాడుకో
సాపాటు కోసం సోకు చేసుకుని వాకిట్లో కూర్చునే నాసిరకం వరకంతలం కాదమ్మా మనం.
మరి.
కుబేరుని సైతము దొంతి కొండల దులచగల రంగసానులం. అయినా సరుకైపోయినాడుతో సవాసం ఎంతకాలమే?
ఎవరే?
ఏడే వాడేడే వాడేరే భవానీ శంకరం గాడు.
ఎవరు వాడు?
వాడు మన కొంపలో ఉంటే పొట్లకాయకి బొచ్చి పురుగు పట్టినట్టు ఎన్నిసార్లు చెప్పాను. వాడిని ఈడ్చి అవతల పరిస్తే కానీ పేడ వీరగడవదు.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నట్టలేక చూస్తున్నానమ్మా.
ఎంత సొమ్ము పెట్టాడే? పెట్టాడు పెట్టాడు అని తెగరెచ్చిపోతున్నామని తట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, పులిసి పెట్టాడా, కొలిచి పెట్టాడా, మూరడ పెట్టాడా, బారడ పెట్టాడా?
ఏమిటది?
నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు ఒక్క అర్ధ గజం పెట్టాడటే.
ఏమిట నీకు అర్ధగజం పెట్టేది?
అదేనమ్మా రవికగుడ్డ.
చాలు
సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడు, నాకు ఆ పెట్టిందేదో కొంచెం బయట పెట్టమ్మా.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేమ్మా. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
చెప్పమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడే, వగలును వలపులు వర్షించి తొలినాడే తిరుగని పిచ్చి ఎక్కించినాను. ఓ
వాడు చేతిలో చిత్తైపోయి పిచ్చెక్కిచ్చానని బీరాలు పలుకుతున్నావు. పిచ్చి అంటే అది కాదమ్మా.
మరేది?
సొమ్ము తేలదని లాగి తన్నితే కిక్కురు మన కూడా ఇంటికి వెళ్ళి నాడు జామకల్లో సొమ్ము తీసుకొని వచ్చి కాళ్ళ గడ్డ దగ్గర కూర్చొని కాళ్ళు వత్తాలి. పిచ్చి అంటే అదే.
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక నీరా లాలించి మాన్యములంబించినాను. ఆ ఆ ఆ
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
మరెవరి కోసం అమ్ముతారట?
కట్టుకున్న పెళ్ళాన్ని రెండు కళ్ళతో చూడలేక మద పిచ్చి బట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన కొంపలపైకి ఎగబడతారే. మన మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారో కానీ మన కోసం చస్తే అమ్మరు.
సరే ఇది వినమ్మా. బన్నసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఓ అబ్బో, ఏమి ఇల్లు పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు, వర్షం పడితే మొహంలో నీళ్లు తప్పన ఇల్లు అంట ఇల్లు.
సరే ఇది వినమ్మా. దినవెచ్చములకని తినుబండములకని పెందాము నగలు మార్పించినాను. ఆ ఆ ఆ ఆ ఆ
ఇది ఒక్కటమ్మా నువ్వు చేసిన మంచి పని.
అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులెంతలోనే ఏగుమందో. ఆతడు సురన్నా ఆతడు సురన్న ఆతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఈ శ్రీరంగ నీతిలోనే నిన్ను తెలిసినది అమ్మా.
ఎందుకంట అమ్మా
జాగ్రత్తగా వినమ్మా. ఈ శ్రీ ఈ శ్రీరంగ నీతిలోనే నేను తెలుసుకున్నవి అమ్మా.
చెప్తానులే. ఎందుకమ్మా నీ అందమునకు
నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడల ఈ పాటికి లక్షలు లక్షలకే కోట్లు గణించకపోదు.
ఈ లోటు ఎలా గడించేదానివే కోట్లు?
చెప్తాను వినమ్మా.
చెప్పు.
విత్తమున్నంత వరకు విటుని మనము కోరి నెత్తిపై నెక్కించుకొనగవలయు. విత్తముడికిన తోడనే బిళ్ళముడికి కుక్కనంగోలె బయటకు కొట్టవలయు.
అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో అదేనే నీ వ్యాపారం బాగా జోరుగా సాగే రోజుల్లో నీవు ఇలాగే చేసేవేమిటే బొమ్మాళి?
నా కాలంలోనా?
అవునమ్మా.
నా కాలంలో నా చూపు పడ్డవాడు పెళ్ళాలతో కాపురం ఎవడు చేశాడే? పెళ్ళాలు పుట్టింటికి మొగుడు మనింటికి రామంతాడే కాదు. కలెక్టర్ అయినా నా చూపు పడిందంటే సందకాడికల్లా బిళ్ళా బంట్రత్వంతో సహా వచ్చి క్యూలో నిలబడాల్సిందే.
అందుకే
ఏమే నేనంటే నీ కంటికి దిశాయించలేదంటుంది. చెప్తాను వినం.
చెప్పు
కడులోభి అయినను కరగించు క్షణములో కొసరి కొసరి వందలు వేలు గుంజినాను.
అమ్మా.
ఏందమ్మా ఏమైంది?
ఏంది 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 ఉన్నట్టుండి పులన్నో భయపడి చేస్తేను. పులి పులి
ఏందమ్మా నేను పులనగానే భయపడ్డా.
ఆ పులంగానే భయపడతారమ్మా.
అయినా అడవుల్లో తిరిగే పుల్లడికి ఎందుకు వస్తాయి ఈ రాజకీయ పుల్లమ్మ?
నీవు చెప్పే పులేం పుల్లు, వాళ్ళ జోలే మనకు వద్దమ్మా.
అవునమ్మా, కాల పరిస్థితి బాగలేదమ్మా, వాడి జోలే మనకొద్దమ్మా. పులి వంటి వాడైనా పూటల కుక్కను చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా ఎంతటి కోటీశ్వరుండైనా గుమ్మములో కాలిడిన పకీరును చేసి విడచినాను. పరమ నైష్టికుడైన
అమ్మా పరమ నైష్టికులు అంటే ఎవరమ్మా?
పరమ నైష్టికులంటే నిత్యము జపతపములు చేయించు మెడలో రుద్రాక్షమాలలు ధరించి విభూతి రేఖలు పూసేవాళ్ళని పరమ నైష్టికులు అని అంటారు.
వారికి గుళ్ళు గోపురాల్లో పని గాని మన ఇంట్లో ఏం పనే బొమ్మా?
ఓసి పిచ్చిదాను, ఇప్పుడు అయ్యా ఎక్కువ పెట్టి వాళ్ళకేనమ్మా. అవునమ్మా, పరమ నైష్టికుడైన పడదీసి
ఏం పెట్టావే? పంచదార, లడ్డు, జిలేబీ, జాంగ్రీ, మైసూర్పాక్, చక్కెర పొంగల్, దద్దోజనం, పులిహోర, బిర్యానీ పెట్టావా అమ్మా?
అయ్యేం కాదమ్మా,
ఇవేం పెట్టలేదా? మరేం పెట్టా?
పడదీసి
ఆ పడదీసే ఏం పెట్టావని అడుగుతున్నా. అబ్బా చెప్పవే చెప్పవే.
చెప్పమంటావమ్మా?
అమ్మా చెప్పవే.
నా వల్ల కావట్లేదమ్మా.
కాదులే, పైన వాన పడుతుందిగా, వల్ల కాదు.
ఏం చెప్పేదే, వీళ్ళిద్దరు చూడ ఎదురుగా కూర్చొని అదే పనిగా నాకల్లే చూస్తున్నాడు. శ్రీహరి ఏం చెప్పిద్దో ఇందాం, శ్రీహరి ఏం చెప్పిద్దో ఇందామని.
ఇప్పుడు కాదు, తిరణాల మొదలుపెట్టిన కాడి నుంచి జానకిరామరెడ్డి గారు నువ్వేం చెబితే విందామా అని కాసు కూర్చున్నాడు. ముందు చెప్పు.
సంతకాడ నుంచి అదే కావాలి, నాకు అర్థం కాలేదు. ఏందా నా చుట్టూ తిరుగుతున్నాడా అనుకున్నా కానీ ఈ విషయం నాకు అర్థం కాల.
అందుకే నువ్వేం చెబితే విందామని ఆయన కూర్చున్నాడు. వర్షం పడ్డా కూడా నువ్వు తొందరగా చెప్పు.
చెప్పమంటావమ్మా?
చెప్ప.
పడదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపించినాను.
చిచ్చి, ఎంగిలి తినిపించడం ఏమిటే పాపమే.
ఏమి ఈ శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓహని అరచేతులు వేసుకొని అలా నాక్కునేవాళ్ళమ్మ. పదవి కోసం పాకులాడిన పైన సీట్లు దొరికేమో కానీ ఈ శ్రీహరి పక్కన చోటు మాత్రం దొరికేది కాదు. మన ఇంటికి వచ్చే కస్టమర్స్ ఎలాంటి వారు అనుకుంటున్నావు?
ఎలాంటి వారు?
రాజులు, రారాజులు, విటులు, విటాగ్రస్వర్లు, కోటీశ్వర్లు, డాక్టర్లు, యాటర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, కేనర్లు, డ్రైవర్లు. ఏసే తలుపు మూసే తలుపు, ఏసే తలుపు మూసే తలుపు, ఏసే తలుపు మూసే తలుపు. కొత్తగా రిలీజ్ అయిన సినిమా కన్నా ఇంటర్వెల్ ఏందో కానీ నా గదికి ఇంటర్వెలే లేదు. అలా సంపాదించానమ్మా.
అమ్మా ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచక పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావేనా అద్దంకి బొమ్మ?
అదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏం చేసావే?
ఒకప్పుడు నాకు ఒక బోకర్ సన్యాసి ఉండేవాడమ్మా.
ఉంటే
వాడు ఒక లోపల సన్యాసిని తెచ్చి వీడు పెద్ద కోటీశ్వరుని పరిచయం చేశాడు. అమ్మ వాడు గంట గంటకు మస్తా పోయి పూటకోటి రసం మార్చి మన ఇంటి చుట్టూ తిరిగేవాడు. కానీ ఎన్నాళ్ళుండ ఒక్క రూపాయి అన్న జారిచ్చేవాడు కాదే.
మొత్తం ఒకేసారి ఇస్తాడేమో.
ఆ నేను కూడా అదే అనుకున్నా. తీరా ఊళ్ళోకి వెళ్ళి చరిస్తే అప్పుడు తెలిసిందే వాడు అసలు సంగతి.
ఏమిటది?
వాడు ఒక ఇస్త్రీ షాప్ ఆపరేటర్ అని.
ఊళ్ళో వాళ్ళ గుడ్డలు వేసుకుని ఊపిరి ఆడుకుంటూ మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడని. అయినా నేను వాడికే పాలు మాలానమ్మ. వాడి దగ్గర ఒక ఎకరం మాగాడుంది, అది లాగుట కొరకై వాడికి త్రాగుడు అలవాటు చేయాల్సి వచ్చింది.
మరి ఆయన తాగాడా?
లేదమ్మా, వాడు అనేవాడే, శ్రీహరి నువ్వు ముట్టుకుంటేనే నేను ముట్టుకుంటాను, నువ్వు తాగితేనే నేను తాగుతానని మొండికేసి కూర్చునేవాడమ్మ.
ఏమని? ఓయబ్బా, నీకు అలవాట్లేదులేవే, నువ్వు తాగవు.
లేదమ్మా, ముందు మూడు అంశాల దగ్గర నుంచే ప్రారంభించానమ్మా. తర్వాత క్వార్టర్లు దాకపోయిందమ్మా, తర్వాత పెద్ద పెద్ద సీసాలు దాకపోయింది, సీసాలు కాస్త పోయి పీపాలు దాకొచ్చిందమ్మా.
అమ్మో.
అమ్మా వాడు నన్ను వదిలిపెట్టిపోయిన వాడి కొరకు నేర్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా. ఈ సంపాదించిన ధనమంతా సారాచిత్రకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసులకంతా, బెదిరించే రౌడీలకు అంతా మన ఆస్తి మొత్తం హారతి కర్పూరంలాగా హరించుకొని పోయింది.
అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపమట కదమ్మా.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు? ఆ పక్కింటి కామాటి చెప్పిందా, ఎదురుంటే మీనా చెప్పిందా, లేక రంగబల్ల రంగనాయి చెప్పింది?
వాళ్ళు కాదు, మన పెద్దవాళ్ళే ఎవరో అనుకుంటుంటే విన్నాను.
విన్నావమ్మా? అయితే ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఏంటా
పూర్వపు విటులు వయసులేనా అలాంటి వారు కంతను కన్నెత్తన్నా చూసేవాళ్ళు కాదమ్మా అప్పటి వారు.
మరి ఇప్పుడు?
మరి ఇప్పటి వారు ఉండారమ్మా. ఏ ఏ జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబరపడిపోయేది. తిల్లా నా తిల్లా నా నా కసి కళ్ళ కూన ముత్త చాలదైనా అది ఎంత చిన్నదైనా చిక్కు చిక్కు తిల్లా నా తిల్లా నా నా కసి కళ్ళ. ఏందమ్మా ఆపేశా?
నీ తాళం ఆగిపోలేదే బొమ్మాళి.
నా తాళం ఆగిపోగానే నీ కాలు ఆగిపోయిందన్నమాట. నీ కాలేమిట్లమ్మా, హైవే రోడ్డు మీద లారీలు బస్సులైనా ఆగిపోవాల్సింది.
మరి నేనెంత ఒక లెక్క ఏమిటి?
సరేగానమ్మా, ఇంతకు అబ్బాయి ఏడమ్మా?
ఏ అబ్బాయి?
అదేనమ్మా అల్లుడబ్బాయి.
అల్లుడు అబ్బాయా? ఏ అల్లుడమ్మా?
అదేనే ఆ భవానీ శంకరం గాడు.
ఓహో, భవానీ శంకరం గారా?
ఆ శంకరం గాడేనే ఏడే?
ఆయన ఈ పూట ఎవరినో అప్పడిగారట, వారు తప్పక ఇస్తామని వాగ్దానం కూడా చేశారట, అందులోకే వెళ్ళి ఉన్నాడమ్మా.
ఇంకా ఈ ఊళ్ళో వాడు కప్పించే దేవుడే. తేవాల్సిన చోటల్లా ఎప్పుడో తెచ్చాడు, తెచ్చిన చోటల్లా పట్ట పగలే పంగనామాలు పెట్టాడమ్మా. అమ్మ వాడు సైకిల్ షాప్ పెట్టినప్పుడు తెచ్చాడే కట్టలు కట్టలు. ఆ సైకిల్ అన్ని బాకిలలో తలో తట్టగలంగా దాని తాలూకు ఒకటి మిగిలింది.
ఏమిటా ఒక్కటి?
అదేనమ్మా పాత పంపమ్మ.
పాత పంపుతో మనకేం పని?
పాత పంపుతో ఏం పని అంటావేమే?
ఏం పని?
నువ్వెదురైనా నేను ఎదురైనా చిన్న చిత్ర ఎదురై గాలి కట్టం అప్పడటం, గాలి కట్టం అప్పడటం, ఇదంతా నిన్ను చాటుకు పిలిచి పూటకు మాటలు చెప్పి ఆ పూటకు వాడు పబ్బం పడు చేసిన పన్నాగం. నువ్వేమన్నా పళ్ళికి ఇచ్చి ఒళ్ళు అప్ప చెబుతావు, వాడు వచ్చిన పని చేసుకొని చక్కగా వెళ్ళిపోతాడు. మన పని అంతా శనగలు తిని చేతులు కడుక్కున్నట్టు ఉండాలి కానీ ఇన్ని దినములతో సోవాసం ఏమిటే పోతాళించి సాగునంపాలి. కానీ నీ వల్ల కాకపోతే నాతోటి చెప్పు. క్షణంలో శంకరగిరి మాన్యాలు పని చెప్పొద్దు, నా పేరు శ్రీహరే కాదు.
నీ సత్తా నేను ఎరుగుదును లేవే, రేపో మాపో నేనే చెప్పేదను. అయినా నీకు ఇంకో విషయం తెలియట్లా, ఆయనకి అంజిరెడ్డి గారు ఇస్తానన్నారంట అప్పు ఈ ఊర్లో, నీకు తెలుసా?
ఇస్తానన్నాడు.
అంజిరెడ్డి గారు ఇస్తానన్నారంట.
ఒక్క మాటలైనా ఆయన ఎప్పుడో తీసుకొచ్చాడు ఆయన దగ్గర.
అంతేనా?
ఈ విషయం నీకు తెలియదేమో.
సరేలేవే, నేనే చెప్తానులే. నువ్వు ఇంట్లో కింద ఎవరో పెద్ద మనుషులు వచ్చారు, పని చూసుకుని వచ్చి.
సరే, నువ్వు ఆడుకొని పాడుకోమ్మ, వాడి సంగతి నేను చూస్తాను.
అంతే.